Satyam Sai YouTube channel చూస్తున్న వ్యూవర్స్ అందరికీ మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ విజయవాడలో అయ్యప్పనగర్లో ప్రైమ్ లొకేషన్లో వెర్టెక్స్ అపార్ట్మెంట్స్ వెనకాల నూట తొంభై రెండు గజాలలో ఉన్న ఓపెన్ ప్లాట్స్. ఇంత క్రితం ఇందులో బిల్డింగ్ ఉండేది, ఓల్డ్ అయిపోవడం వల్ల డిమాలిష్ చేసేసారు. ఓపెన్ ప్లాట్గా ఈ యొక్క మార్కెట్లోకి అమ్మకానికి పెట్టారు. దీని యొక్క ధర గజము అరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూనే నలభై మూడు వేల రూపాయలు ఉంది. కావలసిన వారు ఈ యొక్క స్క్రీన్ మీద చివరిలో మా యొక్క కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయగలరు. ఛానల్ చూస్తున్నటువంటి వ్యూయర్స్ అందరికీ మనవి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరముల కొరకు కాల్ చేయండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం వల్ల మా యొక్క ఛానల్కి మంచి సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. Thank you, thank you very much.